Hi hello, welcome to KYD Kitchen. Bombay Karachi హల్వాని సింపుల్గా అండ్ టేస్టీగా పర్ఫెక్ట్గా వచ్చేలాగా స్వీట్ షాప్లో వస్తుంది కదా జెల్లీ జెల్లీగా, అలా వచ్చేటట్టు ఎలా తయారు చేసుకోవాలో సింపుల్ ప్రాసెస్లో చేసి చూపిస్తాను. ముందుగా నేను కార్న్ఫ్లోర్ని మిక్స్ చేసుకోవడానికి ఒక గిన్నెని తీసుకున్నాను. అలాగే ఒక కప్పు కార్న్ఫ్లోర్ని వేసుకుంటున్నాను. ఇలా మనం కార్న్ఫ్లోర్ తీసుకున్న కప్ తోటే వాటర్ని కూడా అంతే తీసుకోవాలి. ఒక కప్పు కార్న్ఫ్లోర్ తీసుకున్నప్పుడు ఒక కప్పు వాటర్ని వేసుకోవాలి. ఇలా నేను ఒక కప్పు వాటర్ని వేసుకుంటున్నాను. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత పూర్తిగా ఒకసారి కలిసేలాగా కలుపుకొని పెట్టుకోవాలి. కార్న్ఫ్లోర్ని వాటర్లో మిక్స్ చేసి పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు ప్రాసెస్ ఎలాగో చేసి చూపిస్తాను. ముందుగా నేను స్టవ్ ఆన్ చేసేసి ఒక కడాయిని పెట్టుకుంటున్నాను. కొంచెం మందంగా ఉన్న కడాయిని పెట్టుకోండి, అడుగంటకుండా. ఇలా ఒక కడాయిని పెట్టుకొని టేస్ట్కి సరిపడా చక్కెరని వేసుకుంటున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు చక్కెర వేసుకోండి. ఇలా చక్కెర వేసుకున్న తర్వాత అలాగే ముందుగా నేను ఒక కప్పు వాటర్ని వేసుకున్నాను కదా, మళ్ళీ ఇంకో కప్పు వాటర్ని వేసుకుంటున్నాను. ఇలా 2 కప్పుల వాటర్ అయితే వేసుకున్నాను. ఫస్ట్ పిండిలో ఒక కప్పు, ఇక్కడ చక్కెరలో ఒక కప్పు వేసుకున్నాను. ఈ షుగర్ సిరప్ పాకం వచ్చిందాక వెయిట్ చేయని అవసరం లేదు. షుగర్ పూర్తిగా కరిగేంత వరకు కలుపుకుంటే సరిపోతుంది. షుగర్ కరిగిన తర్వాత కొంచెం సిరప్ని తీసి పక్కకు పెట్టుకుంటున్నాను. ఒక కప్లో సగానికంటే తక్కువగా తీసి పక్కకు పెట్టేసుకుంటున్నాను halwa తయారయ్యేటప్పుడు వేసుకోవడానికి. ఇలా షుగర్ సిరప్ మొత్తం కరిగిన తర్వాత ముందుగా మనం కలిపెట్టుకున్న కార్న్ఫ్లోర్ వాటర్ని ఒకసారి కలుపుకోవాలి. పిండి అడుక్కు పేరుకుంటుంది, అందుకే ఒకసారి కలిపి వేసుకోవాలి. ముందుగా తయారు చేసుకున్న షుగర్ సిరప్లో కార్న్ఫ్లోర్ వాటర్ని వేసుకుంటూ కలుపుకుంటూనే తీసుకోవాలి. కలపకపోతే ఉండలు కడుతుంది. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూనే ఉండాలి. ఒక 2 నిమిషాల పాటు కలిపిన తర్వాత ఇలా స్మూతీగా జెల్లీగా తయారవుతుంది. అలా వచ్చిన తర్వాత నేను కొంచెం ఫుడ్ కలర్ని వేసుకుంటున్నాను. మీకు నచ్చిన ఫుడ్ కలర్ని వేసుకోండి మీరు. ఇలా ఫుడ్ కలర్ వేసుకున్న తర్వాత పూర్తిగా ఒకసారి హల్వాకి పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా ఫుడ్ కలర్ పూర్తిగా పట్టిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే చేసుకోండి. అలాగే నేను ఒక స్పూను నెయ్యిని వేసుకుంటున్నాను. మనం వేసుకున్న నెయ్యి హల్వాకి పూర్తిగా పట్టేలాగా కలుపుకోవాలి. మొత్తం అబ్జర్వ్ చేసుకున్న తర్వాతనే నెక్స్ట్ మళ్ళీ వేసుకోవాలి. ఇలా వేసుకున్న నెయ్యి మొత్తం హల్వాకి పట్టేంత వరకు కలుపుకోవాలి. అలా పట్టిన తర్వాత నేను ముందుగా షుగర్ సిరప్ని తీసుకున్నాను కదా, అది కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇది కూడా షుగర్ సిరప్ మొత్తం హల్వాకి పట్టేంత వరకు కలుపుకోవాలి. ఇలా పూర్తిగా హల్వాకి పట్టిన తర్వాతనే మళ్ళీ నెయ్యి అయినా వేసుకోవాలి, లేకపోతే షుగర్ సిరప్ అయినా వేసుకోవాలి. ఇలా షుగర్ సిరప్ని వేసుకుంటున్నాను మళ్ళీ. ఇలా వేసుకున్న షుగర్ సిరప్ మొత్తం హల్వాకి పట్టేంత వరకు కలుపుకుంటూనే ఉండాలి. స్టవ్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇలా పట్టిన తర్వాత నేను మళ్ళీ కొంచెం నెయ్యిని వేసుకుంటున్నాను.
ఇలా నేను నెయ్యిని ఒకసారి, షుగర్ సిరప్ని ఒకసారి వేసుకుంటూ కలుపుకున్నాను. నేను తీసుకున్న షుగర్ సిరప్ ఒక 5 టైమ్స్ అయితే వేసుకున్నాను. అలాగే నెయ్యిని కూడా 4-5 టైమ్స్ వేసుకున్నాను. మనం వేసుకున్న నెయ్యిని కానీ అలాగే షుగర్ సిరప్ కానీ పూర్తిగా పట్టేంత వరకు కలుపుకున్న తర్వాతనే మళ్ళీ వేసుకోవాలి. వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా నెయ్యి కొంచెం ఎక్కువైనట్టు అనిపిస్తే వేయడం ఆపేసేయండి. షుగర్ సిరప్ అయితే వేసుకుంటూ కలుపుకోండి కొంచెం కొంచెం. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం జెల్లీలాగా అయిపోయింది కదా. తర్వాత నేను కొన్ని డ్రై ఫ్రూట్స్ని కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా డ్రై ఫ్రూట్స్ కొన్ని వేసుకుంటున్నాను. డ్రై ఫ్రూట్స్ వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు. ఇలా నేను ముందుగానే కొన్ని కట్ చేసి పెట్టుకున్నాను, వేసుకుంటున్నాను. అలాగే ఈ halwa మొత్తం తయారయ్యేంత వరకు నేను ఒక 30 నిమిషాలు అయితే కలుపుకుంటూ చేసుకున్నాను. అలా బాగా కలుపుతూ చేయడం వల్ల జెల్లీగా మనకు స్వీట్ షాప్లో దొరుకుతుంది కదా, పర్ఫెక్ట్గా అలాగే తయారవుతుంది. బాగా కలుపుకొని తీసుకోవాలి. ఇలా కలుపుకుంటుంటే ఇలా గిన్నెకి సపరేట్ అవుతుంది చూడండి. ఇలా సపరేట్ అయ్యి బాగా జెల్లీగా వచ్చేంత వరకు కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా అతుక్కోకుండా వచ్చేటట్టు కలుపుకోండి. ఇలా గిన్నెకి సపరేట్ అవుతున్నప్పుడు కొంచెం అలాగే స్పూన్కి కూడా అతుక్కోకుండా వస్తుంది చూడండి. ఇలా వచ్చేంత వరకు కలుపుకోవాలి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. ఇలా నేను halwani వేసుకోవడానికి ముందుగా ఒక గిన్నెలో నెయ్యిని అప్లై చేసి పెట్టుకున్నాను. నూనెని కూడా అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ నేను నెయ్యిని అప్లై చేసి పెట్టుకున్నాను. ఇలా నెయ్యి అప్లై చేసి పెట్టుకున్న గిన్నెలోకి halwani వేసి ఇలా ప్రెస్ చేస్తూ ఈవెన్గా పెట్టుకోండి. ఇలా ఈవెన్గా పెట్టుకున్న తర్వాత నేను మళ్ళీ కొన్ని డ్రై ఫ్రూట్స్ని వేసుకుంటున్నాను. ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి, వేసుకుంటే, లేదంటే స్కిప్ చేసుకోండి. ఇలా కొన్ని డ్రై ఫ్రూట్స్ని వేసిన తర్వాత పూర్తిగా చల్లారేంత వరకు పక్కకు పెట్టేసుకోండి. ఇలా చేసుకున్న halwa పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ప్లేట్లోకి వేసుకున్న halwa బౌల్ని రివర్స్ చేయండి. ఇలా రివర్స్ చేయడం వల్ల ఈజీగా వచ్చేస్తుంది. ఇలా రివర్స్ చేసిన తర్వాత ఇలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది, గిన్నె కత్తుక్కోకుండా. ఇలా ఒక నైఫ్ని తీసుకొని మీకు నచ్చిన షేప్లో కట్ చేసి తీసుకోండి. ఇక్కడ నేను స్క్వేర్ షేప్లో కట్ చేసి తీసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఎలా వచ్చిందో చూపిస్తున్నాను చూడండి. ఇలా ప్రెస్ చేస్తే ఇలా స్పంజీ లాగా జల్లి జల్లి లాగా రావాలి. ఇలా వచ్చినట్లయితే పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇలా వచ్చేంత వరకు కలుపుకోండి. నాకైతే ఒక 30 మినిట్స్ టైం అయితే పట్టింది. అలాగే కొన్ని డ్రై ఫ్రూట్స్ని వేసి తీసుకుంటున్నాను. ఇలా సింపుల్గా బొంబాయి కరాచీ halwani ఒకసారి ట్రై చేసి చూడండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే నా ఫర్దర్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Thanks for watching KYD kitchen.